సీఎం చంద్రబాబు 2018లో 6,400 మంది డ్వాక్రా మహిళలకు పశుసఖి వర్కర్లుగా అవకాశం కల్పించగా గత వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపుతో వారిని అన్యాయంగా తొలగించిందని పలువురు డ్వాక్రా మహిళలు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజాదర్బార్ కార్యక్రమంలో వాపోయారు. తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, మంత్రి గొట్టిపాటి రవికుమార్లకు వినతి పత్రం అందజేశారు. వివిధ సమస్యలతో పెద్ద ఎత్తున తరలివచ్చిన బాధితుల నుంచి నేతలు ఫిర్యాదులు స్వీకరించారు. తనకు వారసత్వంగా వచ్చిన భూమిని ఆన్లైన్ చేయకుండా అధికారులు వేధిస్తున్నారని పల్నాడు జిల్లా అచ్చంపేటకు చెందిన సందేపోగు రాజు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు కబ్జాదారులు కుమ్మక్కై తన పొలాన్ని వేరొకరి పేరుతో మార్చారని విజయవాడకు చెందిన గోవిందరావు ఫిర్యాదు చేశారు. తన తండ్రి కొనుగోలు చేసిన భూమిని కబ్జాదారుల నుంచి విడిపించాలని కర్నూలు జిల్లా నందవరం మండలం కనకవీడుకు చెందిన వీరన్న కోరారు. తనకు పదవీ విరమణ బకాయిలు చెల్లించకుండా అధికారులు సాకులు చెబుతున్నారని వాటిని త్వరగా ఇప్పించాలని గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన పూర్ణచంద్రరావు విజ్ఞప్తి చేశారు.
నా సమస్య ఏంటంటే, వైసీపీ పరిపాలనలో ఉన్నప్పుడు అచ్చాల వెంకటరెడ్డి అనే అతను నా స్థలాన్ని కబ్జా చేశారు. 2 సంవత్సరాలు అవుతుందండి. 2 సంవత్సరాల నుంచి నేను అక్కడ పోరాటం చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి వెంకటరెడ్డి గారు మా దగ్గరకు రాకపోయినా వెనకాల అపార్ట్మెంట్ అతను కారంపూడి ప్రకాష్ అనే అతను నా స్థలం నేను ఎక్కడికి వెళ్ళి అర్జీలు పెట్టినా తను వచ్చి అర్జీలు పెడుతున్నాడు. నాకు నీళ్లు కానీ కరెంటు కానీ ఏమీ లేకుండా చేస్తున్నాడు. మాకు జీవనాధారం అదేనండి. నాకు ఈ స్థలం మీద తిరుగుతా మా అమ్మగారు కూడా చనిపోయారండి హార్ట్ అటాక్తో. నాకు ఎక్కడికి పోయినా కానీ న్యాయం జరగట్లేదండి. మంత్రి గారు సపోర్ట్ ఇచ్చారు, మీరు వెళ్ళి సార్ని కలవండి, మీకు న్యాయం జరిగిద్దని చెప్పారండి.
కొంతమంది వైసీపీ కార్యకర్తలు లేఅవుట్లో పెద్ద రోడ్లు ఇచ్చారండి. కూలి చేసుకునేటువంటి లేబర్కి మీకు ఎందుకు ఇంత రోడ్లు అంటూ అక్కడ వార్డు వాలంటీర్గా చేసిన వైసీపీ దేవ ప్రసన్న కుమార్ అనే పల్లె దేవ ప్రసన్న కుమార్, సన్నప్ప విలియం బాబు, వారి తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా మమ్మల్ని రోడ్లు లేకుండా ఒకానొక టైంలో వారికి ఉన్న ఒక స్థలములో కంచెబాతి ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్. ఇదేమని మేము హౌసింగ్ డిపార్ట్మెంట్ అక్కడ ఉన్నటువంటి డిఈఐకి చేస్తే మీరు సరి చేసుకోండి అని చెప్పేసి మరి వారికే సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ అన్యాయమైనటువంటి మరి ఇబ్బంది పడుతున్నటువంటి మాకు సపోర్ట్ చేయట్లేదండి. మంత్రి గారు ఏమన్నారంటే, నేను హౌసింగ్ పీడీ గారికి రాస్తున్నాను, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పారు.